మేడ్చల్ జిల్లా అల్వాల్ వన మహోత్సవంలో పాల్గొన్న మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న వన మహోత్సవంలో భాగంగా అల్వాల్లోని చిన్న రాయని చెరువు కట్ట మీద మొక్కలు నాటే కార్యక్రమంలో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, స్థానిక కార్పొరేటర్ చింతల శాంతి శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అగ్రికల్చర్ అధికారిని ప్రవీణ, బీఆర్ఎస్ నాయకులు డోలి రమేష్, శోభన్, శరణ్గిరి, టిల్లీ పరమేష్, లడ్డు, రహ్మద్ ఖాన్, అరీఫ్, నర్లా సురేష్, మధు, మధుసూదన్ రెడ్డి, వీణా మరియు పెద్ద ఎత్తున కార్యకర్తలు, కాలనీవాసులు పాల్గొన్నారు.
కనీసము ప్రతి వ్యక్తి 25 చెట్లు నాటాలి, అప్పుడు ఆక్సిజన్ లెవెల్ పెరుగుతుంది. మన భారతదేశంలో ప్రతి ఒక్క సగటున 25 కంటే తక్కువ ఉన్నాయి, విదేశాల్లో 475 కంటే ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు మనం చెట్లు పెంచాలి. కార్యక్రమం ఈ రోజుతో ముగించవద్దు. ప్రతిరోజు మీ ఇంట్లో పుట్టినరోజు, పెళ్లి రోజు, గృహప్రవేశానికి చెట్లు నాటండి. అలాగే దాన్ని జీవితాంతం పోషించేటట్టు కూడా చేయాలి. ఈ రోజు పెట్టినాం, రేపటి నుంచి నీళ్లు పోయకుండా మానొద్దు. ఇంకోటి మన మినిస్ట్రీ ఆఫ్ ఫారెస్ట్.
ఇప్పుడు మన లీడర్లు వస్తారా? జర్రా
శోభా డుమ్మబడుతున్నా కను
ఏ పార్టీ
మహిళా పార్టీ
ఎందుకన్నా
ఆమె దగ్గరనే మున్సిపల్ ఉంది.
శోభక ఇట్లా రండి. శోభకన్ పిలు. ఈ ఏడాది కాలంలో
మేడం జర వెనక జర.
రాజానికి ఇచ్చేసాడు.
ఇవాళ సెట్ చేస్తారు.
Madam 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 madam
శాంతమైన
అందరు మంచిగా
ఆగన్నా.
ఏ మట్టి
నీళ్ళు పోయారు కట్ట దగ్గర కూడా. అంటే మేము బయట వాళ్ళమా? మేము బయట వాళ్ళమా?
కట్ట తెగిపోయేటట్టు ఉంది మళ్ళీ ఆగురి.
అన్న ఇటు చూడండి, అన్న ఇటు చూడండి ఒకసారి.
నీళ్ళు వస్తుంటాయి.
ఈరోజు అల్వాల్లో వన మహోత్సవం ప్రారంభించినందుకు దీనికి గాను మన మల్కాజిగిరి ఎమ్మెల్యే గారు మర్రి రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ వన మహోత్సవ కార్యక్రమానికి మన సిఆర్సి లేక్ గ్రూప్ అంతా కూడా రావడం మరియు సీనియర్ సిటిజన్స్ వారందరూ కూడా వచ్చి దీంట్లో పాల్గొనడం, వారి సహకారాలన్నీ అందించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా అంటే ఇంతకుముందు మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు హరితహారం అని ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున చేసేవారము. కానీ లాస్ట్ ఇయర్ నుంచి వన మహోత్సవం అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నారు, కానీ పెద్ద ఎత్తున చేయడం లేదు. నేను ముఖ్యమంత్రి గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ చెట్ల నాటడం అనేది ప్రతి సంవత్సరం ఇంకా పెద్ద ఎత్తున చేసి అంటే ఆక్సిజన్ లెవెల్స్ పెంచడం మరియు పొల్యూషన్ రాకుండా కాపాడగలుగుతాం. కాబట్టి చెట్లు ఇంకా పెద్ద ఎత్తున నాటి వారిని చెట్లు నాటడమే కాకుండా వాటిని కాపాడాలని అందరికీ కూడా అర్థమయ్యేలా చెప్పి మనందరం కూడా అందులో భాగస్వామ్యం పంచుకుంటే చాలా మంచిగా ఉంటుంది. మనకే అంటే ఇక్కడ ఉండేది మనమే కాబట్టి మనం మన ఆరోగ్యాలు మనం కాపాడుకుంటాం.
విచ్చేసిన మా స్థానిక కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్ రెడ్డి గారికి, అదేవిధంగా మా డోల్ రమేష్ అన్నకి, మిగతా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ, నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా సిఆర్ఎస్ అన్న, సిఆర్సి చిన్నరాయన్ చెరువు మీద వాకింగ్ చేసే పెద్దలకు, సీనియర్ సిటిజన్స్కి, ఇక్కడికి వచ్చిన కాలనీ వాసులకు, మహిళలకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను.
సిఆర్సి చిన్నరాయణ.
ఈ వన మహోత్సవాన్ని ఇంకా పెద్ద ఎత్తున అప్పుడు ఏదైతే హరితహారం kcr గారి హయాంలో ఉండేనో ఆ విధంగా పెద్ద ఎత్తున చేస్తే బాగుంటుందనేసి మా యొక్క మనవి. ఎందుకంటే మనం ఇవాళ ఫారెస్ట్ కవరు చూసుకున్న, అర్బన్ ఫారెస్ట్ కవర్ చూసుకున్న తరిగిపోతుంది. దీన్ని పెంచుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అదేవిధంగా ప్రభుత్వం కూడా చేయూతనివ్వాల్సిందిగా వాళ్ళని కూడా కోరుతున్నాం. ప్రతి ఒక్క మనిషి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ, అదేవిధంగా వాళ్ళ ఇండ్లలోకి వెళ్ళి కూడా ప్రతి ఒక్కరితోటి ఒక చెట్టును నాటిపిస్తే రాబోయే తరాలకు ఇది ఉపయోగకరంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఈ వనమహోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.